హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఎంతో టేస్ట్గా ఉండే kalchina vankayతో pachhadi చేసుకుందాం మనము. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని వంకాయ తీసుకుందాం కదా. వంకాయకి ఆయిల్ అయితే అప్లై చేసుకుందాము. అలా అప్లై చేయడం వల్ల పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. స్టవ్ మీద పెట్టుకుందాము. వంకాయ అయితే కాలుతుంది కదా. ఇప్పుడు మనము ఒక ఇనపది కడ్డీ తీసుకున్నాము. ఆ కడ్డీకి పచ్చిమిరపకాయలు అలా కుచ్చుకుందాము. చూడండి, తొడియాలు తీయకుండా పచ్చిమిరపకాయలు కాల్చడం వల్ల చిటపటలాడకుండా ఉంటాయి. తొడియాలు తీస్తే చిటపటలాడతాయి అనేసి నేనైతే తొడియాలు అయితే తీయలేదు. చూడండి, వంకాయ అయితే కాలుతుంది కదా, బాగా కాలింది వంకాయ. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. మనం పచ్చిమిరపకాయలకు ఆయిల్ కొద్దిగా అప్లై చేసుకొని అదే స్టవ్ మీద కాల్చుకుందాము. అలా కాల్చడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇంకో వంకాయ ఇటు సైడ్ రెండో వంకాయ కాలింది బాగా ప్లేట్లోకి తీసేసుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే కాల్చుకుందాము. పచ్చిమిరపకాయలు కానీ బాగా కాలుతున్నాయి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పచ్చిమిరపకాయలు అయితే కాలినాయి కదా, ప్లేట్లోకి తీసేసుకుందాము. కడ్డీ కాలుతుంది కదా, అలాంటి అంతా తీసేసుకుంటే ఇప్పుడు టమోటాకు అలాగే ఆయిల్ అప్లై చేసుకుందాము. చూడండి, అలాగే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేద్దాము. బాగా మెత్తబడేదాకా కాల్చుకుందాము. చూడండి, మెత్తబడింది కదా, బాగా కాలింది. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే వెల్లుల్లి ఉల్లిపాయ కాల్చుకుందాము. వెల్లుల్లి ఉల్లిపాయకైతే ఆయిల్ ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదు, బాగా కాలుతాయి. ఇలా వెల్లుల్లి ఉల్లిపాయ కానీ కాల్చుకొని పచ్చళ్ళకి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, చాలా బాగా అన్నీ కాలినాయి. ఇప్పుడు మనము వంకాయకి పైన తొక్క తీసేసుకుందాము. ఆయిల్ రాయడం వల్ల చూడండి నీట్గా వచ్చేస్తుంది బాగా. చూడండి, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మంచి సపోర్ట్ వస్తుంది నా ఛానల్కు. టమాటాకు కానీ పొట్టు ఎలా బాగా వచ్చేస్తుందో, పైన బ్లాక్ కలర్ అనేది లేకుండా నీట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. అలానే వెల్లుల్లి లోపల బాగా మెత్తబడి బాగా టేస్ట్ ఉంటుంది. చూడండి, కాల్చడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ప్లేట్లో చింతపండు, పచ్చిమిరపకాయలు బాగా ప్రెస్ చేసుకుందాము. చూడండి, బాగా చేయితో ప్రెస్ చేసుకోవడం వల్ల బాగుంటుంది. అలాగే రోట్లో అయితే నున్నగా అయిపోయి టేస్ట్ ఉండదు. అలాగే కాల్చిన వంకాయలు బాగా వంకాయలు లోపల ఉడికిపోవడంలో చూడండి, ప్రెస్ చేయగానే బాగా పచ్చడి బాగుంటుంది. బాగా ప్రెస్ చేసినాం కదా, ఇప్పుడు చూడండి చేతిలో వేసుకోగానే కరిగిపోతుంది. ఇప్పుడు మనము టమోటా అంత చూడు బాగా లోపల ఉడికింటుంది కదా, స్టవ్ మీద కాల్చుకోవడం వల్ల బాగా గుజ్జు గుజ్జుగా అయింది చట్నీ అయితే. చూడండి, చట్నీ అన్న పచ్చడి అన్న రెండు ఒకటేనండి. ఇప్పుడు మనము కాల్చుకున్న వెల్లుల్లి పొట్టు తీసేసుకున్నాం కదా, అలా ప్రెస్ చేసుకుందాము. చూడండి, బాగా కలుపుకొని ప్రెస్ చేసుకోవడం వల్ల బాగుంటుంది. అలాగే తగినంత సాల్ట్, అందులోనే ఉల్లిపాయ కాల్చి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ చూడండి అలా అయితే కట్ చేసుకొని ప్రెస్ చేస్తున్నాను బాగా. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను. పోపు వేసుకోవడానికి బటర్ వేసుకున్నాను. అయితే బటర్ వేసుకోవడం వల్ల ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది పచ్చడి. బటర్ అయితే కరిగిపోతుంది. కరిగిపోయింది కదా, ఇప్పుడు మనం జీలకర్ర ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు ఎండుమిరపకాయలు, అందులోనే కరివేపాకు వేసాం కదా. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం పచ్చళ్ళకి వేసేసుకుందాం పోపు. కొత్తిమీర వేసుకుందాము. సరే, బాగా కలుపుకుందాము. చాలా టేస్ట్గా ఉండే పచ్చడి రెడీ. ఇలా deffrent గా kalchina vankayatho pachhadi చేసుకుంటే చాలా బాగుంటుంది. ముద్దలేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ kalchina vankayatho pachhadi మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.